Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. అందరికీ సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. ఈరోజు పూజ ఎలా చేసుకున్నాను, ఈ పూజ వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందనేది ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈరోజు సంకటహార చతుర్థి సందర్భంగా ఇక్కడైతే కమలం ముగ్గు వేసుకున్నాను. ఎంత కలగా ఉందంటే అసలు చాలా అందంగా అనిపించింది. ఒకవైపు వర్షం, ముగ్గులు, తులసమ్మ దగ్గర దీపం, ఇంక ఇవన్నీ చూస్తుంటే అవన్నీ పాజిటివ్ వైబ్స్ అలా కనిపిస్తూ ఉంటాయి. ఇదంతా కూడా ఇక్కడ పిల్లలు వెళ్ళిపోయే తర్వాత కాస్త టైం అయితే ఇక్కడ స్పెండ్ చేస్తాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ కూర్చున్నప్పుడే నేను ఒక క్లిప్ అయితే తీయడం జరుగుతుంది. పొద్దున్నే ఫ్రెండ్స్ నేనైతే సంకటహార చతుర్థికి మెయిన్ గరిక తీసుకొచ్చుకోవాలి. స్వామివారికి, విఘ్నేశ్వరుడికి గరిక అంటే చాలా ప్రీతికరం. అందులో బుధవారం వచ్చింది కాబట్టి గరికనైతే మీరు ముడుపులు కట్టలేము అనుకున్న వాళ్ళు గరికని ఎర్రటి అక్షింతలతో, ఎర్రని పూలతో స్వామివారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. ఎర్రని అక్షింతలో కొంచెం ఆవు నెయ్యి వేసి కలుపుతున్నాను. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే నువ్వులనైనా నువ్వులు నూనె వేసి కలుపుకోవచ్చు. ఈ ఎర్రని అక్షింతలు వేస్తూ సంకటహార గణేష సూత్రం ఉంటుంది, అది చదువుతూ వేసుకోవచ్చు. అలాగే గరికె కూడా అంతే, గరికె కూడా అలా వేసుకోవాలి. ఎర్రని పుష్పాలు, అందుకే మనం ఏదైనా కోరిక ఉంటే ఎర్రటి క్లాత్లోనే కడుతూ ఉంటాము ముడుపు అనేది. ఇప్పటికీ నేను ఒక ఫోర్ టైమ్స్ కట్టాను. ఎర్రని క్లాత్లోనే కట్టుకోవాలి. అందుకోసమని స్వామివారికి ఎర్రటి పుష్పాలంటే చాలా ఇష్టం. గులాబీలు ఎలాగో దొరుకుతూనే ఉంటాయి కదా రెడ్ కలర్వి. మన గార్డెన్లో అయితే మందారాలు ఉండడం వల్ల నేను ఎరుపు మందారాలు మొత్తం స్వామివారికి పెట్టేశాను. ఎప్పుడైనా నేను మాల కూడా ఒకటి ఖచ్చితంగా అల్లుతాను. కాకపోతే ఈసారి ఇంకా మాల అల్లలేదు నేనైతే. ఇంకా విఘ్నేశ్వరునికి యాలకుల మాల వేసి వేసినా కూడా ఈ సంకటహార చతుర్థి రోజు మాత్రం యాలకుల మాల వేసినా కూడా చాలా మంచిది. ఒకవేళ మార్నింగ్ చేసుకోలేని వాళ్ళు ఈ ముడుపు కానీ యాలకుల మాల కానీ ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. అలాగే ఏ రోజు ఏం చేయకపోయినా కూడా కనీసం సంకటహార చతుర్థి రోజు స్వామివారికి కుడుములు చేసి పెడితే చాలా మంచిది. నేనైతే ఈవినింగ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కుడుములైతే. నేను మార్నింగే చేసేదాన్ని కానీ నేను బియ్యపిండి తీసుకురావడం మర్చిపోయాను, దానివల్ల ఇంకా చేసుకోలేకపోయాను. ఈ మూడైతే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా దీపారాధన అంత ప్రసాదం సమర్పించాక ఇంకా సంకటహార గణేష సూత్రం మామూలుగా యూట్యూబ్లో ఉంటు ఉంటుంది, లేదంటే గూగుల్కి వెళ్ళి పీడిఎఫ్ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోవచ్చు. లేదంటే ఆ సాంగ్ పెట్టుకొని కూడా మనం అక్షింతలు అవి వేస్తూ చదువుకోవచ్చు. చాలా చిన్న సూత్రమే, చాలా బాగుంటుంది. అసలు వింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఈ విధంగా అయితే నేను అన్నీ వేస్తూ ఓం గం గం గణపతి నమః అని కూడా అనుకోవచ్చు, ఒకవేళ మీకు ఏమి నోరు తిరగకుండా పలకడం రాకపోతే. నేను ఇంకా ఈ పూజ అంటే ముడుపు కట్టిన రోజు అయితే చాలా విశేషంగా ఉంటుంది. ఈరోజు జస్ట్ నా ముడుపుని స్వామివారికి గుర్తు చేస్తున్నాను. స్వామి నా ముడుపు నా కోరిక తీర్చు స్వామి అని చెప్పేసి. ఆల్రెడీ నావి రెండు కోరికలు తీరాయి, నాలుగు అంటే నేను నాలుగు ముడుపులు కట్టాను కాబట్టి ఇంకా రెండు కోరికలు ఉన్నాయి. ఎప్పుడు ప్రతి సంకటహార చతుర్థికి మనం ముడుపు దగ్గర హారతి అలాగే అగరబత్తుల ధూపం చూపించి స్వామివారికి మన కోరికను అనేది గుర్తు చేయాలి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా హారతి అనేది సమర్పించుకోవాలి. అలాగే ఇదంతా కూడా సెవెన్ లోపు పిల్లలు అయిపోయిన లోపు అయ్యింది. తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి నేను సంకటహార చతుర్థి చదువుకోవాలి అనుకున్నప్పుడు పిల్లలు వెళ్ళాక కూడా ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ అక్షంతలు వేస్తూ సంకటహార గణేష సూత్రం చదువుకుంటున్నాను. ఇది వాళ్ళు వెళ్ళిన అనంతరం ఇంకా మళ్ళీ అంటే ఈరోజు మనం ఎన్నిసార్లు చదువుకుంటే అంత మంచిది. కనీసం పదకొండు సార్లు చదువుకోవాలి సంకటహార గణేష సూత్రం. అలా మళ్ళీ పిల్లలు వెళ్ళినాక ఈరోజు ఎట్లాగో ఉపవాసం కదా, ఇంకేమి పనులు కూడా లేవు, అందుకని చెప్పేసి ఇంకా కూర్చొని మళ్ళీ అక్షంతలు ఆ పువ్వులు మళ్ళీ గరిక ఉంటే వేస్తూ మనకొచ్చిన స్తోత్రాలు చదువుకోవచ్చు. మళ్ళీ ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ చేసుకోలేని వాళ్ళు. అలాగే ఈవినింగు ఏం తినాలి అంటే చంద్ర దర్శనం తర్వాతనే మనం ఏదైనా తినాలి. ఈవినింగ్ పూజ చేసుకొని మళ్ళీ చంద్ర దర్శనం చేసుకోవాలి. అయితే యాక్చువల్లీ సంకటహార చతుర్థికి చంద్రుడు ఎప్పుడు కూడా తొమ్మిది అవ్వచ్చు, పది అవ్వచ్చు, ఒక్కొక్కసారి అసలు కనపడని కూడా కనపడదు. అలాంటప్పుడు రూపాయి కాయనకు గంధం పెట్టి చంద్రుడిలాగా భావించి దర్శనం చేసుకొని తినొచ్చు. నేనైతే మ్యాక్సిమం నైన్ వరకు అయితే ఎదురు చూస్తాను. ఇంకా నైన్ దాటినాక రాలేదనుకో ఇంకా నేను అలాగే కాయిన్కే బొట్టు పెట్టేసి అందులోనే చంద్రుడిని భావించేసి ఆ తర్వాత నేనైతే మనము రైస్ అయినా తినొచ్చు, లేదంటే టిఫిన్ అయినా తినొచ్చు. బట్ ఏంటంటే వెల్లుల్లి, అల్లము, ఉల్లిపాయలు ఇవి కలవని భోజనం అయితే చేయాలి మనం. నైట్ ఏది చేసినా సరే, మీరు రైస్ తిన్నా సరే లేదంటే ఏదైనా టిఫిన్ తిన్నా సరే ఇవి కలవకుండా చూసుకోండి. మనం డే అంతా ఒక ఒక్క పొద్దు అన్నప్పుడు ఏదైనా తినొచ్చు, కానీ ఉపవాసం అన్నప్పుడు ఇలాంటివి తినకూడదు. ఈరోజైతే ఇలా అయితే డెకరేట్ చేశాను మొత్తం కూడా పువ్వులతో, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే బయట వెదరు కూల్గా ఉంది. ఇలా మనకు అరోమా క్యాండిల్స్ వెలిగించామంటే ఇంట్లో అరోమా స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే వేడిని కూడా జనరేట్ చేస్తుంది ఇంట్లో. మనకి లో ఇట్లా కబోర్డ్స్ పైన కూడా కొంచెం వర్షాలు పడ్డప్పుడు అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి. ఇలా వెలిగించడం వల్ల చాలా చక్కటి సువాసన వెదజల్లుతుంటుంది ఇంట్లో.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పూజ ఎలా అనిపించింది, ముగ్గు ఎలా అనిపించింది, ఇంట్లో ఇలా డెకరేట్ ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.